హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. Diwali వచ్చేస్తుంది. స్వీట్ హాట్ చేసుకోవడంకి మనకి అలవాటు. సో కాబట్టి మనం ఎప్పుడు ఇలా మురుకులు చేయాలన్నా బియ్య పిండితోనో లేదా శనగపిండితోనో చేస్తాం. సో అలా కాకోకుండా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా జొన్న పిండితో చేసుకోండి, హెల్తీగా అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు అయితే వాటర్ వేసుకోవాలి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారపొడి, కాల్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టీ స్పూన్ వామ్ కూడా వేసుకోవాలి. ఇక్కడ తెల్ల నువ్వుల్ని మీరు వేయించి అయినా వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. వాటిని అయితే ఒక ఎక్కువ క్వాంటిటీలో వేసుకునే చూడండి. సో అలాగే ఇక్కడ తగినంత ఉప్పు కూడా వేసుకొనేసి ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసి వీటినన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా అయితే ఒకసారి మిక్స్ చేసుకుని ఒక వన్ మినిట్ వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొనేసి వన్ ఫుల్ కప్ వచ్చేసి జొన్న పిండి తీసుకోవాలి. సో ఇలా తీసుకొనేసి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసి ఒక వన్ మినిట్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. సో ఇలా అంతా బాగా మిక్స్ అయ్యింది అనుకున్నప్పుడు ఇప్పుడు మీరు స్టవ్ ఆపేసి ఇదంతా బాగా అంటే ఎక్కడ మనకి డ్రై పొడి లేకోకుండా అయితే బాగా కలిపేసుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత వీటి మీద పెనం మీద మనం ప్లేట్ పెట్టేసి ఒక పది పదహైదు నిమిషాలు పక్కన పెట్టామంటే కాస్త గోరువెచ్చగా అవుతుంది. సో ఆలోపు అయితే మనము ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ హీట్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇది ఆయిల్ హీట్ అయ్యే లోపు అయితే మనం ఇక్కడ పిండి మనం పక్కన పెట్టాం కదా, కాస్త మన చేతికి పట్టుకోదగినంత హీట్ ఉండేలాగా చూసుకోవాలి. సో ఈ కన్సిస్టెన్సీ అయితే ఉంటుంది. సో ఇలా అంతా మిక్స్ చేసి కాస్త డ్రైగా అనిపిస్తుంది. సో అప్పుడు ఒక రెండు మూడు స్పూన్ల వరకు అయితే వాటర్ వేసుకొని అంతా బాగా మెత్తగా కాస్త మన మురుకుల పిండి ఎలా ఉంటుందో అలా బాగా మెత్తగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా అయితే వాటర్ వేసి అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడ్డానికి చూడండి, ఇది పిండి ఇలా ఉంటుంది. సో ఇలా మెత్తగా ఉంటుంది. సో దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మురుకులు గొట్టం ఉంటుంది కదా, సో నేనైతే ఇక్కడ స్టార్ షేప్ ఇలా సింగిల్గా ఉంటుంది కదా డాట్, సో అది తీసుకున్నాను. ఇలా మురుకులు గొట్టంలో సెట్ చేసుకొనేసి కొద్దిగా ఆయిల్ లోపల అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని మురుకులు గొట్టానికి సరిపడ్డ పిండి అయితే ఫిల్ చేసుకొని ఈ విధంగా అయితే పైన ఫిల్లింగ్ ఉంటుంది కదా, సో క్యాప్ పెట్టి ఇలా టైట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు అనుకూలంగా మీరు బటర్ పేపర్ కానీ లేదంటే ఓలిగ పేపర్ కానీ ఇలా ఏదైనా చేసుకోవచ్చు. లేదంటే ఇలా గరిటె మీద, లేదు అంటే చిన్న ప్లేట్స్ ఉంటాయి కదా, సో ఈ విధంగా అయితే మనకు నచ్చిన సైజులో షేప్ వచ్చేలాగా అయితే మనం చేసుకోవాలి. ఇలా అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఈలోపు ఆయిల్ కాస్త హీట్ అయి ఉంటుంది కదా, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అయితే ఒక్కొక్కటిగా విరగకోకుండా నిదానంగా వేసుకోండి. అలాగే ఆయిల్ చిట్లకుండా కూడా జాగ్రత్త పడండి. సో ఇలా ప్యాన్కి ఎన్ని అయితే సరిపడి పడతాయో అన్ని వేసేసి ఇక్కడ మీరు అయితే అవి కింద ప్యాన్కి స్టిక్ అవ్వకోకుండా పైకి ఫ్లో అయ్యేంత వరకు అయితే వెయిట్ చేయండి, గరిటె పెట్టకండి. ఇవి జొన్న పిండి కాబట్టి కాస్త డెలికేట్గా ఉంటాయి కూడా, సో అవే ఫ్లో అవుతాయి. గరిటె పెట్టకపోతే చూడండి హ్యాపీగా అవి నీట్గా పైకి వచ్చేస్తాయి. ఆ తర్వాత మీరు ఫ్లిప్ చేసుకొని రెండు వైపులా మీకు కావలసిన కలర్లో అయితే కరకరలాడేలాగా అయితే వేయించుకోవచ్చు. సో ఇలా విరగకోకుండా జాగ్రత్తగా చేసుకోండి. సో ఇలా వేగిన వాటిని అయితే పక్కన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఒక్క చుక్క నూనె కూడా పీల్చుకోదండి. ఇంతేనండి. సో మీరు రిమైనింగ్ పిండి కూడా మురుకులుగా హ్యాపీగా ఒత్తేసుకొనేసి రెండు వైపులా చక్కగా కాల్చుకొనేసి ఈ దీపావళికి ఇంటిల్లి పాదు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.